Hi friends, welcome to my channel. చూడండి, మా బాబు మంచిగా గణేష్ని అయితే రెడీ చేసిండు. చూస్తున్నారు కదా, మా బాబు సొంతం ఆయన టాలెంట్తో ఇంకో చిట్టి ఎలుకను రెడీ చేసాడు. చూస్తున్నారు కదా, మా బాబు అయితే మంచిగా గణేష్ని అయితే రెడీ చేసిండు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా గంట బెల్ కొట్టండి. మా బాబు కోసం ఒక్క లైక్ మాత్రం కొట్టండి తప్పకుండా అందరూ. Thank you watching my channel friends. ఉంటా మరి. గణేశం కోసం, నా కోసం, చిట్టెలుక కోసం, శివలింగం కోసం లైక్లు అయితే కొట్టండి. Thank you, thank you, thank you very much.
Hello friends, మా అన్నయ్య శివలింగం అట్లనే గణేష్ మూషికరాజుని తయారు చేశారు. మా అన్నయ్య కోసం సబ్స్క్రైబ్ చేసి
మా అన్నయ్య కోసం ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోలన్నీ ఫుల్గా చూడండి.
గంట బిల్ కూడా కట్టండి.
<laughs> Thank you, thank you boss. అందరికీ welcome. మా వీడియోలన్నీ ఫుల్గా చూస్తున్నందుకు చాలా thank you. Bye bye, ఉంటా మరి. గుడ్ మార్నింగ్ అందరికీ, good morning, special good morning.